బాగాలేదు రకడి ఆ భరణి కీటకములు.
పౌర్ణమి వెళ్ళాక పట్టాలి.
ఓ పరువున వెళ్ళంక పట్టాలే పనులు రా పౌర్ణ మెలినంక కా పట్టాలే పనులు రా పౌర్ణ మెలినంక. ఓ భరణి కీటకములు బాగాలే ఉర రోజులు భరణి కీటకములు. ఓ కుమారులారా, ఇప్పుడు భరణి కీటకములు రోజులు బాగాలేవు, ఇప్పుడు పట్టొద్దు.
ఏమంటున్నావు నాయన?
అది పంచమి పంచమి గురువారం వస్తుంది,
ఆ యొక్క
అయితే గడియ మంచిగా లేదు, పనులు చేయొద్దని అంటున్నావా?
చేయొద్దు.
ఏం లేదు, మీ ఆయన ఏమంటుండంటే ఇసక గడియాలు ఉన్నాయి, ఎంత ముందుగా ఇసాక ఖర్చులో పెడితే ఇసంత వచ్చి అంత తాలుపోద్దట.
ఆ ఆ ఆహా
కూరగాయలైనా వడ్లైనా తాలుపోయే పని వద్దు బిడ్డ.
ఆ
మంచి కార్తీ బలం చూసి రోరి కార్తీలు అయితే పెడితే టమాటా టమాటా అయినా కూరగాయలైనా మంచిగానే ఉంటాయి, వడ్లైనా దిగుబడి బాగా వస్తుందట.
పంచమి గురువారం మంచి రోజు వస్తుంది, ఆయల్ల పడదాము.
పంచమి గురువారం ఇవాళ రాములవారి గారు శ్రీరామనవమి కళ్యాణం తర్వాత రేపు గురువారం వస్తుంది.
ఆ ఆ
పంచమి దశమి పంచమి రెండు కలిసి వస్తున్నాయట.
రోడ్డు కలిసి ఆయల చేద్దాం.
ఆ మాట ప్రకారం చేయండి.
ఓ కుమారులారా, ధరణి ఎర్రం బెల్లె దండే పుత్రులారా, ధరణి ఎర్రము బెల్లె
ఆ జనని జనకులారా,
చేది
దండే పుత్రులారా, ధరణి ఎర్రము బెల్లె.
దండి పుత్రోలారా ధరణి ఎర్రం పెళ్ళి
ఆ సరగున ఇంటి జనకునే మాటలు, సరగున ఇంటి
అంది అందలే ఆయనకు. రా చదువులే మాటలు సరగోనా ఇది ఎట్లా ఇది అంత రైలు
జనకుని మాటలు, సరగున ఇంటి.
సరగోనే మాటలు సరగోనా
ఓ కుమారులారా, ఆ యొక్క జనకుని మాటలు
ఏ ఏమంటున్నావు జనని?
ఓ చెప్పు,
మీరు విన్నారు కదా.
అయితే తండ్రి మాటలు విన్నారు అని
ఆ యొక్క ఆ యొక్క భరిణి కీటకములు వచ్చినాక పౌర్ణమి వెళ్ళినాక ఆ పనులు పట్టొద్దు, ఆ గడియ చూసి నేను చెప్తా, అప్పటిదాకా ఓపికతోటి ఉండమంటున్నాడు.
చెప్తా పోరు. ఓ వయించుకో, ఏ వయ్యి వయ్యి లేకుండా అడుగుతారు
అయితే
ఈలోగా ఏమైనా చిలకలలో ఉన్న రేగులు నిన్న మొన్న వేసిన పత్తి కట్ట మొత్తం ఏరి అంతా శుద్ధి చేసుకొని పెట్టుకుంటే
అవును అవును
కాదు.
కడిగిన ముఖం తయారుకుంటే కనపడదల్లా చేసుకోవచ్చు అంటారు, అంతేనా?
ఓ కుమారులారా, కుమారక, నీకేమైనా ఇప్పుడే దున్నాలే, ఇప్పుడు అంత అంత కొడితే చేప అయితే తలగా పెడితే మంచిగా అయితే చేద్దామంటారు.
ఆ నాయన ఆ సాగు చేయాలని మా ఆలోచనతో ఉన్నాం మేము. ఆ ఆ ఆ ఆ
ఇప్పుడు మంచి గడియలు లేవు, చెయ్య రాదు. అందుకని మనం మంచి రోజు ఎప్పుడు వస్తుందో అప్పటిదాకా చూద్దాము. నేను చెప్పినప్పుడు నీకు చెప్తాగా, నేను నేను ఆ పంతుల్ని అడిగి వస్తా, ఆయన ఎంకే పంతుల్ని అడిగొచ్చి ఎన్నడు చేయాలి ఎప్పుడు చేయాలి అని మీకు చెప్పినప్పుడు అప్పుడు మీరు పనికి రావాలి,
ఆ సరే మంచిది. ఆ సరే నీ విధానమే నాయన, మాకు సెలవిస్తున్నావు కదా.
అంతేనా?
ఆ
మీరు పోండి.
ఇప్పుడు మా హాస్పిటల్ కాడ ఇప్పుడు నర్సరీ పనులు మంచిగానే ఉన్నారు, రా రాదురి ఒకనాడు నర్సరీ దాంట్లకు.
ఆ వస్తాం వస్తాం.
ఓ మనము రేగడి దున్నాలి. మరి అప్పుడు నాగాలతో దున్నాం, ఇప్పుడు ట్రాక్టర్. మరి ఒక ట్రాక్టర్ కొందాం. మరి
ట్రాక్టర్ తీసుకోవాలిగా, మన పొలాలు సానం ఉన్నాయి, శల్కలు సానం ఉన్నాయి కాబట్టి ట్రాక్టర్ తీసుకుంటేనే. మరి అప్పుడు అరకలు ఉండే కానీ ఇప్పుడు ఎవరు అరకలు తోటి దున్నుతురు?
ఎవరు దున్నలేరు.
మరి ట్రాక్టర్ తీసుకుంటేనే మేము దున్ని దున్ని అంత పంటలు పండిస్తాం.
కానీ మీరు నాగాళ్ళు ఎట్లా మీరు ఎట్లా కట్టి దున్నుతారా?
ఎడ్ల కట్టే కాడ ఇప్పుడు అంతా మారిపోతుంటే
మరి నేను ఆంధ్ర బ్యాంకు పోయి నేను లోన్ తీసుకొని ట్రాక్టర్ తెస్తా.
తీసుకురా.
డాక్టర్ నేను తోలుతా.
నువ్వు తోలుతావా?
మా తమ్ముడు తోలుతాడు, నేను మీదంగా మీదంగా తిరుగుతుంటా.
నీకు నీకు లైసెన్స్ లేదుగా.
మా తమ్ముడు ట్రాక్టర్ తోలుతాడు, నేను మీద మీద డీజిల్ డీజిల్ తెచ్చుకుంటుంటా.